సంతనూతలపాడు నియోజకవర్గ ప్రజలందరికీ క్రిస్మస్, నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు. రాబోయే నూతన సంవత్సరం ఆంధ్రప్రదేశ్కి, మన సంతనూతలపాడు నియోజకవర్గ ప్రజలందరికీ బాగా ఉండాలని కోరుకుందాము. క్రిస్మస్ సందర్భంగా క్రిస్మస్ చెప్పేదే ప్రేమ, అందరినీ ప్రేమించమని చెప్తారు. అదేవిధంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎన్నో ద్వేషాలు, కులానికి మతాలకి ఎన్నో ఇబ్బందులు పెడుతూ ఈ ప్రభుత్వం నడుస్తూ ఉంది. నిజమైన క్రిస్మస్ క్రీస్తు స్ఫూర్తితో ప్రతి ఒక్కరిని ప్రేమించి అందరినీ ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. వచ్చే నూతన సంవత్సరంలో మన ఆంధ్ర రాష్ట్రం ఈ నాలుగేళ్లలో ఎన్నో ఇబ్బందులు పడిన విషయాలు అందరికీ తెలుసు, ఎన్నో కష్టాలు ఉన్నాయి. వచ్చే నూతన సంవత్సరంలో ఎలక్షన్లో ప్రజలకి బాగుపడే పరిపాలన, తెలుగుదేశం ప్రభుత్వ పరిపాలన రావాలని, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని, రాబోయే నూతన సంవత్సరంలో మన కోరికలన్నీ మన తీరాలని, మన కష్టాలన్నీ పోవాలని, అది తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి వస్తేనే సాధ్యమని నేను భావిస్తూ ఉన్నాను. ప్రజలు కూడా అంతకన్నా ఎక్కువ నమ్ముతూ ఉన్నారు.